అధ్యక్షురాలు, మా అందరి ప్రియతమ నాయకురాలు, మా అందరికీ అమ్మలాంటి దైవం లాంటి మహిళా శక్తి సురేఖమ్మ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహిళా కాంగ్రెస్, అదేవిధంగా పట్టణ కాంగ్రెస్, అన్ని అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున వారి జన్మదినాన్ని వేడుకలు చేసుకోవడం జరిగింది. ఏదైతే సురేఖమ్మ గారు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఏ రోజు ఎన్నికైందో ఆ రోజు నుండి దాదాపు ఎనిమిది సంవత్సరాల నుండి Congress party, all India Congress party కావచ్చు, టీసీసీ కావచ్చు, ఎలాంటి పిలుపునిచ్చినా కూడా ఈ రాష్ట్రంలోనే అందరికన్నా ముందు వరుసలో ఉండి పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపట్టిన విషయం అందరికీ తెలిసిందే. ఈరోజు కాంగ్రెస్ పార్టీ చతికిలబడ్డ కాంగ్రెస్ పార్టీని గౌరవ పెద్దలు మన మంచిర్యాల శాసనసభ్యులు శ్రీ ప్రేమ్సారావు గారి మరి నాయకత్వంలో వారి సూచనల మేరకు ఈ జిల్లాలో మూలకు ఉన్నటువంటి మరి దాదాపుగా మరి కనుమరుగయ్యే పరిస్థితి నుండి ఈరోజు మళ్ళీ అధికారంలోకి, రాష్ట్రంలోనే అధికారంలోకి తీసుకురావడానికి తీసుకురావడంలో వారి కృషి ఎంత ఉందని చెప్పచ్చు. ఆజాద్కి గౌరవ యాత్ర మరి ఏఐసిసి ఇచ్చినప్పుడు ఈ యొక్క జిల్లాలో దాదాపుగా నూట ఇరవై కిలోమీటర్లు ఏకదాటిగా నడిచి ఏక ప్రజలకు ప్రజలను చైతన్యపరిచే కార్యక్రమాన్ని ముందు మరి తీసుకోవడం చాలా మరి గొప్ప విషయం చెప్పవచ్చు. అంతేకాకుండా మరి రాజీవ్ సంఘటన యాత్ర కావచ్చు, అంతేకాకుండా భారత్ జోడో యాత్రకు మరి ఇక్కడి నుంచి కూడా ఎంతో మందిని తీసుకొచ్చి దానికి సంఘీభావంగా కూడా దాదాపుగా నూట ఇరవై కిలోమీటర్లు మళ్ళీ కూడా పాదయాత్ర చేసి మరి ఘనత కూడా మా సురేఖమ్మ దక్కుతుందని చెప్పి చెప్పవచ్చు. అంతేకాకుండా పెద్దలు ప్రేమసారావు గారు గెలవడం గెలవడానికి కూడా ఎంతో కృషి చేసినటువంటి మరి మా సురేఖమ్మ గారికి మా జన్మదినం చేసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా ఇటు పక్క పార్టీ కాకుండా మరో పక్క ఆధ్యాత్మికంగా కూడా ఏదైతే ఇటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరినీ ఆధ్యాత్మికంగా కూడా ఒక మంచి మార్గంలో తీర్చిదిద్దాలని చెప్పేసి అనుక్షణం మరి వారు ఆలోచించే మరి వారి ఆలోచన కూడా ఎంతో మంచి మార్గం మాకు అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా ఏవైతే వారు నమ్ముకున్నటువంటి ఆధ్యాత్మిక మరి గురువు ధ్యానం నాన్నగారు వారి మరి వారి సూచనల మేరకు అమ్మ ఏదైతే సురేఖమ్మ గారు ప్రతినిత్యం ఒక మంచి ఆహార పద్ధతి, ఒక మంచి అలవాట్లు నేర్చుకున్నటువంటి మరి వారిని చూసి కూడా మా కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, కొన్ని అలవాట్లు కూడా నేర్చుకున్న సందర్భం. ఈ విధంగా ఇటు ఇటు పార్టీని, ఇటు ఆధ్యాత్మికంగా ఇటు కాంగ్రెస్ శ్రేణులను మరి ఉత్తేజపరిచే ఒక మంచి గొప్ప కార్యక్రమం తీసుకున్నటువంటి గొప్ప నాయకురాలు మా సురేఖమ్మ గారు. అంతేకాకుండా ఏదైతే గౌరవ పెద్దలు ప్రేమసారావు గారు ఏ కార్యక్రమం తీసుకున్నా ఆ రో ఆనాడు అయోధ్య మరి అయోధ్యలో రామ మందిర ఓపెనింగ్ రోజు ఇక్కడ కూడా దాదాపుగా మూడు రోజుల పాటు మరి పెద్ద ఎత్తున శ్రీరాముని కళ్యాణం చేసినప్పుడు ఎన్ని మూడు రోజుల దాపుగా దాదాపుగా ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ చేసి మరి ప్రజల మహిళలకు మన మన మహిళలకు మరి హక్కు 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 చేస్తున్న సందర్భం. ఈ విధంగా ఎక్కడ ఎక్కడ నేను లేను అనే కాకుండా ఎక్కడ ప్రజలకు ఆపద ఉన్నా కూడా మరి కాలినడకనే వెళ్ళిన సందర్భం. అంతేకాకుండా ఈరోజు మన కరోనా సమయంలో కూడా చూడవచ్చు, ఈ విధంగా ఎన్నో సేవలు చేస్తూ చేస్తూ మరి ప్రజల మన్ననలు పొందినటువంటి మరి ఏకైక మహిళా నాయకురాలు మా సురేఖ గారు అని చెప్పేసి మేము గొప్ప చెప్తున్నాం. అంతేకాకుండా వారు నిండు నూరేళ్లు ఆరోగ్యంతో ఉండి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని ఇంకా ముందు ముందుకు నడిపించి వారు నిత్యం మా ప్రజల్లో సేవకై ఉండాలని చెప్పేసి మా దేవుణ్ణి మనసారా ప్రార్థిస్తూ, అంతేకాకుండా వారు నమ్ముకున్న ఆధ్యాత్మిక మరి గురువు గారు అయినటువంటి ధ్యాన నాన్నగారి ఆశీస్సులు కూడా ఎప్పుడు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మా మంచిర్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు, ఈ నియోజకవర్గానికి మాతృ సమానమైనటువంటి అమ్మ సురేఖమ్మ గారి జన్మదిన వేడుకలను ఈరోజు మంచిర్యాల పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మహిళా కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్సీ అందరూ కార్యకర్తలు అందరం కూడా ఈరోజు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. సురేఖమ్మ గారు ఒక మహిళ అయినప్పుడు కూడా ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ మూడు నియోజకవర్గాల్లో వెనుకబడిపోయినదా, అప్పుడు అధికార అధికారంలో లేనప్పుడు కూడా సురేఖమ్మ గారు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత కా కార్యకర్తలకు అందరు కూడా మేమున్నామని చెప్పి అండదండతోటి ప్రేమ్ సాగర్ రావు గారు, సురేఖమ్మ గారు ప్రతి కార్యకర్తకు ఏ కష్టం వచ్చినా ముందుండి నడిపించి ఈరోజు ఈ జిల్లాలో ముగ్గురు ఎమ్మెల్యేలు గెలవడానికి పూర్తిగా బాధ్యతలు తీసుకొని కూడా గెలిపించడం జరిగింది. అదేవిధంగా ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు అయితేనేమి, పీసీసీ పిలుపు మేరకు కానీ ఏ కార్యక్రమం చేపట్టినా కూడా ముందుండి ఈ దేశంలోనే కాంగ్రెస్ పార్టీ సభ్యత్వంలోనే ఈ నియోజకవర్గాన్ని, ఈ పార్లమెంటు ఈ పార్లమెంటు కూడా మొదటి స్థానంలో తీసుకొచ్చిన ఘనత కూడా సురేఖమ్మ గారికి దక్కుతుంది. ఇప్పుడున్నటువంటి మన పీసీసీ పీసీసీ అధ్యక్షులు కానివ్వండి, ముఖ్యమంత్రి కానివ్వండి, ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఈ జిల్లాలో సురేఖమ్మ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చెందింది, కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్ళిందని వాళ్ళు కూడా ఎంతో గొప్ప కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో గడప గడప తిరుగుతూ ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజల కష్టాలను, ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే ఇబ్బందులు ప్రజలు పడుతున్నారో అన్నిటిని కూడా పెద్దలు ప్రేమ్ సాగర్ గారి నాయకత్వంలో వాళ్ళ వాళ్ళ కష్టాలను తెలుసుకొని ఇక్కడ ఏ గడపకు ఎవరెవరికి ఇబ్బందులు తెలుసుకొని వాళ్ళందరినీ కూడా తన బిడ్డలాగా చూసుకున్న ఒక గొప్ప మానవతామూర్తి సురేఖమ్మ గారు. వారు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటూ ఇక్కడ ప్రజలకు సేవ చేయాలని చెప్పి, కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి కృషి చేయాలని చెప్పి అందరం కూడా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ మరోసారి సురేఖమ్మకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మా డిసిసి అధ్యక్షురాలు సురేఖమ్మ గారి జన్మదిన వేడుకలను ఘనంగా ఏదైతే మన మంచిర్యాల ప్రాంతంలోని డిసిసి ఆఫీస్ లో ప్రేమ్ సాగర్ రావు గారి నివాసంలో ఈరోజు కేకు కట్టి కట్ చేసి ఆ సంబరాలను జరుపుకోవడం జరిగింది. ఏదైతే పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు, సురేఖమ్మ గారు అనునిత్యం ప్రజల కోసం, అంటే ప్రజలే తన కుటుంబంలాగా అనుకుంటూ ముందుకు పోతున్నారు. వారు ఆరు ఆరోగ్యాలతోని, అష్టైశ్వర్యతోని, ఉన్నత పదవులతోని ఉండాలని ఈ సందర్భంగా వారికి ప్రజల ఆశీస్సులు, ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజు గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్ల పంపిణీ అలాగే బ్రెడ్ పంపిణీ చేయడం జరిగింది. ఏదైతే పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు, సురేఖమ్మ గారు ఆనాడు అధికారంలో లేనప్పటి నుండి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోతూ మంచిర్యాల నియోజకవర్గం కాకుండా మంచిర్యాల జిల్లాలోనే మూడు నియోజకవర్గాలను గెలుపు దిశగా తీసుకోవడం జరిగింది. గడప గడపకు తిరుగుతూ ప్రతి గడపల వాళ్ళ సమస్యలను తమ సమస్యలాగా తెలుసుకుంటూ ప్రతిదీ అంటే పెద్దల దృష్టికి తీసుకుపోతూ ఆ సమస్య తీరే విధంగా ముందుకు తీసుకోవడం జరిగింది. సురేఖమ్మ గారు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతోని ఆరోగ్యంతోని అలాగే సార్కు చేదోడు వాదోడుగా ఉంటూ ముందుకు పోవాలి. ఈ సందర్భంగా పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు కూడా ఆరోగ్యంతోని మన మంచిర్యాల నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశలా తీసుకోబోతూ అందులో చేదోడు వాదోడుగా సురేఖమ్మ కూడా ఉండాలని సందర్భంగా తెలియజేస్తూ వాళ్లకు ఆ భగవంతుని ఆశీస్సులతోని ఉన్నత పదవులు రావాలి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
సురేఖ మేడం గారి జన్మదిన సందర్భంగా మహిళలందరూ కూడా కేక్ కట్ చేసి తర్వాత హాస్పిటల్లో ఇది మాకు మహిళలకు అందరికీ ఒక శుభదినంగా మేము అనుకుంటున్నాం. చాలా హ్యాపీగా ఉన్నాము. ఎందుకంటే మేడం గారు ఆబ్సెంట్ ఉన్నదానికి కొంచెం బాధే ఉంది, ఎందుకంటే సార్ ఆరోగ్యం బాగానే రాలేదు లేకున్నా కూడా అందరి ఆలోచనలతోటి ఈరోజు మహిళలందరూ కలిసి ప్రోగ్రామ్ చేయడం జరిగింది. కొంత సారుకు ఆరోగ్యం బాగాలేకపోవడం అందరికీ బాధాకరం. కానీ ఏ దృష్టి తాకిందో, ఎవరి కళ్ళు పడ్డాయో వాళ్ళ ఫ్యామిలీ మీద కొంచెం అనారోగ్యం పాలైనందుకు కొంతమంది అనాలోచితంగా ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేయడం జరిగింది. కానీ ఏదైనా కూడా దేవుడు ఆశీస్సులు వారికి ఉన్నాయి కాబట్టి వాళ్ళు ప్రజల మనుషులు, ప్రజలకు ఉపయోగపడే దంపతులు కాబట్టి వారు ఒకరిని మించి ఒకరు, వారు అడుగు ఒకరు తర్వాత ఒకరు అడుగుజాడల్లో నడుచుకుంటూ భార్యాభర్తలు అనునిత్యం ప్రజల సేవలో వాళ్ళు ఉండే మనుషులు కాబట్టి ఆ దేవుడు దయ వల్ల వాళ్ళు ఆరోగ్యంగా సారు దాదాపు పదిహేను రోజుల తర్వాత మంచిర్యాలకు రావడం జరుగుతుంది. ఈ శుభ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చినారు. మీడియా.